హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 3 రకాల kadjikayalu అయితే చేసి చూపిస్తాను. మా సైడ్ అయితే kadjikayalu అని అంటారు వీటిని. మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్లో పెట్టేయండి, ఓకేనా? ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల peniravva తీసుకున్నానండి. పేనిరవ్వలో కొద్దిగా చిటికెడు ఉప్పు, జస్ట్ ఒక 2 వేలకు వచ్చినంత సోడా ఉప్పు వేసుకొని వంట సోడా రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. పేనిరవ్వతో చేసుకుంటే kadjikayalu చాలా బాగుంటాయండి. టేస్ట్ క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. చాలామంది మైదా పిండితో గోధుమ పిండితో చేస్తారు కదా, ఒకసారి పేనిరవ్వతో అయితే ట్రై చేసి చూడండి. అలా ఉప్పు సోడా పొడి మొత్తం పిండిలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 గంటల నెయ్యి అయితే వేడి చేసుకొని పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోవచ్చు అనమాట, ఆప్షను. నేనైతే నెయ్యి వేస్తున్నాను, తెలుసు కదా పిల్లల కోసం చేస్తున్నాను. మొత్తం నెయ్యి మొత్తం బాగా అందులో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. peniravva కదా, కొద్దిగా టైం పడుతుందన్నమాట. కొద్దిగా ఓపికతో చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు పిల్లలకు హెల్దీ స్నాక్స్. చూసారా, అలా మొత్తం బాగా కలిపేసుకొని మూతతో క్లోజ్ చేసేసి ఒక 2 నుంచి 3 గంటల సేపు బాగా నాననివ్వాలి పిండిని. అలా పిండి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొబ్బరి తురుము తీసుకొని, పచ్చి కొబ్బరి అండి ఇది, మొన్న వినాయకునికి టెంకాయ కొట్టాను కదా, అవి పచ్చి కొబ్బరి మొత్తం తురిమేసి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు ఎండు కొబ్బరిలో కూడా బల్లారి కొబ్బరి అని ఉంటుందండి, అది ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను కదా, అందుకని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత పచ్చి కొబ్బరి మొత్తం అందులో వేసేసి కొబ్బరి కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కొబ్బరి వేగడానికి, హైలో మాత్రం వద్దు, సిమ్లోనే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ మారేంత వరకు బాగా వేపుకోండి. కలర్ ఇప్పుడు మొత్తం అతుక్కున్నట్టు అనిపిస్తుంది కదా, కలర్ మారిన తర్వాత చాలా పొడి పొడిగా వస్తుంది. స్మెల్ మనకు అది వేగే కొద్ది కూడా స్మెల్ బాగా తెలుస్తుందండి. చూసారా, అలా కలర్ మారేంత వరకు వేపుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక అరకప్పు జీడిపప్పులు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకుంటున్నాను, మీడియం ఫ్లేమ్లోనే ఉంచి. జీడిపప్పులు కూడా బ్రౌన్ కలర్ లాగా వేగేంత వరకు వేపుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి జీడిపప్పు అయితే. అలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేపుకున్నాను, తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని బాదం పప్పుల్ని వేపుకోవాలి. బాదం పప్పులు 2 నుంచి 3 నిమిషాలు వేగితే సరిపోతుంది. అలా వేపుకున్నవన్నీ పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లారనివ్వాలి. జీడిపప్పు బాదం పప్పు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని జీడిపప్పు బాదం పప్పు అందులో వేసేసి మెత్తగా పౌడర్ లాగా కాదండి, చిన్న చిన్న పలుకుల్లాగా ఉండేలాగా జస్ట్ ఒకసారి అలా తిప్పామంటే అయిపోతుందన్నమాట. ఎక్కువ పొడి అవసరం లేదు. చూసారా, పలుకులు పలుకులుగా ఉండేలాగా జస్ట్ ఒకసారి అలా తిప్పుకున్నారంటే సరిపోతుంది. అది మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొబ్బరి అయితే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను ఇందాక వేపిన దాంట్లో. ఒక 2 స్పూన్ల కొబ్బరి, జీడిపప్పు బాదం పప్పు మిశ్రమము మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. హాఫ్ కప్పు షుగర్ వేసేసి మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. చక్కెర అనేది మొత్తంలో బాగా కలిసిపోవాలన్నమాట. బాగా కలిసిందంటేనే టేస్ట్ తెలుస్తుంది, లేదంటే అక్కడక్కడ తీపిగా అక్కడక్కడ చప్పగా ఉంటుంది. అలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు పప్పులు వేసుకొని, పుట్నాల పప్పులండి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత బెల్లం అయితే మొత్తం తురిమేసి పక్కన పెట్టుకున్నాను ఫస్టే. ఆ బెల్లంలో ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పుట్నాల పప్పుల పొడి, కొద్దిగా కొబ్బరి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది ఒక రకమైన స్టఫింగ్. ఇందాక డ్రై ఫ్రూట్స్ స్టఫింగ్ వేరు, ఇది వేరనమాట. ఇది రెండోది. 3 రకాలు చూపిస్తాను అన్నాను కదా, ఇది రెండోది. అలా మొత్తం ఉండలు లేకుండా బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మళ్ళీ ఇందాక సగం అయితే తీసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పుల పొడి, అది మిగిలింది వేసుకొని హాఫ్ కప్పు చక్కెర, మిగిలిన కొబ్బరి పొడి అంతా వేసుకుంటే ఇది మూడో రకం మిశ్రమం అండి. 3 రకాలవి చూపిస్తాను కజ్జికాయలు అని చెప్పాను కదా. ఒకటైతే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు, ఒకటి బెల్లం కజ్జికాయలు, ఇంకోటి చక్కెర కజ్జికాయలు అనమాట. మూడు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు ఖచ్చితంగా తయారు చేసి పెట్టి చూడండి, చాలా హెల్దీ. అలా 2 గంటల సేపు పిండి నానిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మొత్తం ఆయిల్ మొత్తం అందులో బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ. ఇప్పుడు చూడడానికి ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది కదా, ఒక 5 నిమిషాలు మీరు బాగా మెత్తగా దాన్ని కలుపుకుంటూ ఉన్నారంటే చూసారా మొత్తం అందులోకి పీల్చేసుకుంటుంది అనమాట. తర్వాత ఏం కనిపించదు. అలా స్మూత్గా వచ్చిన తర్వాత అలా పక్కన పెట్టేసుకొని ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ పైన వేడి చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఆయిల్ వేడెక్కే లోపల చపాతీ రుద్దే కర్ర పీట తీసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మీకు ఏ సైజు కజ్జికాయలు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొంచెం పెద్దవే చేస్తున్నాను లేండి నేను. అలా చిన్న చిన్న రేకులుగా రుద్దుకుంటూ, పొడిపిండి అయితే ఎక్కువగా వాడొద్దండి, నూనె వాడండి. పిండి ఎక్కువగా వేస్తే మళ్ళీ మనం కజ్జికాయలు చేసినప్పుడు నూనెలో వేసినప్పుడు ఊడిపోతాయి, అది మొత్తం నూనెలో పడిపోతుందన్నమాట. అలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫింగ్ చేస్తూ జాగ్రత్తగా చుట్టూ పొడి ఏమైనా పడుంటే బాగా నీట్గా అతుక్కోవడానికి వాటర్తో తడి చేసుకోవాలండి. అలా వాటర్తో తడి చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి బాగా క్లోజ్ చేయాలి. మొత్తం చివర్లు బాగా ఒత్తుకోవాలండి. అవి కనుక ఊడిపోయినాయంటే నూనెలో వేసినప్పుడు వేస్ట్ అనమాట. కజ్జికాయలు ఒత్తే దాంతో చూపించే ముందు చేత్తో చేసుకోవడం ఈజీ పద్ధతి చెప్తున్నాను అనమాట. అలా ఒత్తేసుకున్న తర్వాత డిజైన్ కోసం స్పోర్క్తో అలా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. అలా ఘాట్లు పెట్టుకున్నామంటే కజ్జికాయ రెడీ అయిపోతుంది. చూసారా? అలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ రేకుల్ని తయారు చేసుకోవాలండి. నేను కొంచెం పెద్ద సైజు కజ్జికాయలు చేస్తున్నాను, మీరు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. అలా బాగా రేకులు రుద్దుకున్న తర్వాత ఇదైతే బెల్లంవి. ఈ బెల్లంవి చక్కెరవి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. డ్రై ఫ్రూట్స్ అయినా కొంచెం అటు ఇటు అయినా చేయొచ్చు, కానీ ఇది కొంచెం ఎడ్జెస్కి తగిలినా కానీ అది తర్వాత అతుక్కోవడం అనేది చాలా కష్టం అన్నమాట. అందుకని చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. అందుకే ఒకటికి 2 సార్లు చూపిస్తున్నాను అనమాట. అలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు, అల్లే వాళ్ళు అల్లుకోవచ్చు. ఎలా అల్లుకోవాలనేది నేను కుడుముల వీడియోలో చేసుంటాను, ఒకసారి వెళ్ళి చూసేయండి వినాయక చవితి వీడియోలో. అలా రేకులు రుద్దుకుంటూ ఇప్పుడు కజ్జికాయల అది ఒత్తేది ఉంటుంది కదా, అందులో పెట్టి చూపిస్తాను. అలా రేకు రుద్దుకొని అందులో స్టఫింగ్ పెట్టుకొని కజ్జికాయలు ఒత్తేదాంతో కూడా 2 రకాలుగా ఎలా ఒత్తుకోవచ్చో చూపిస్తానండి. కొద్ది కొద్దిగా వాటర్ తడి చేసుకుంటూ అలా కజ్జికాయ ఒత్తేసుకున్నాం కదా, ఇప్పుడు తీసి ఎడ్జెస్ మనం డిజైన్ కోసం అందులో పెట్టేసి అలా ఒత్తేసామంటే పక్కన ఉన్న ఎక్స్ట్రా మొత్తం బయటకి తీసేయచ్చు అనమాట. ఎక్స్ట్రా మొత్తం తీసేస్తే అక్కడ డిజైన్ వచ్చేస్తుంది కొంచెం ఒత్తుకున్నామంటే. చూసారా, మంచి డిజైన్ వస్తుందన్నమాట కజ్జికాయకి. ఎక్స్ట్రా పిండి మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. మీరే చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో. అలాగే స్పోక్తో చేసుకున్నా కానీ అలాగే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది ఇంకో రకం అనమాట. అలా రేకు రుద్దేసి రేకు దాని మీద పెట్టేసుకొని ఎడ్జెస్ మీద కొద్దిగా తడి చేసుకొని క్లోజ్ చేసేసామంటే, అలాగే క్లోజ్ చేసామంటే మిడిల్లో కట్ అయిపోతుందండి. అలాగే క్లోజ్ చేసేయకూడదు. తర్వాత కొంచెం క్లోజ్ చేసి రేకు క్లోజ్ చేసి తర్వాత మూత క్లోజ్ చేయాలన్నమాట. అలా మిగిలినవి మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి. అలవాటు లేని వాళ్ళు ఒక 5-6 చేసుకుంటూ కాల్చుకుంటూ చేసుకోండి, లేదంటే అతుక్కొని పోతాయి. ఈలోపు ఆయిల్ వేడెక్కింది, ఆయిల్ కొంచెం ఎక్కువ వేడైపోయింది చూసారా. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా బాగా కాలేంత వరకు బాగా ఉంచుకోవాలి. నేనైతే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనే టైం వరకు వేపుతాను. బయట స్వీట్ షాప్లలో అమ్మే వాళ్ళవైతే వైట్గానే ఉంటాయి అన్నమాట. అవి ఎందుకో నాకు కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకని కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుంటున్నాను, తెలుసు కదా పిల్లల కోసం.
అలాగే మిగిలినవన్నీ కాల్చేసుకున్నామంటే రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని టేస్టీ టేస్టీ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు, చక్కెర కజ్జికాయలు రెడీ అయిపోయినట్టే. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs. చూసారా, క్రిస్పీ క్రిస్పీ కజ్జికాయలు తయారైపోయాయి.